బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ రామ్మూర్తి యాదవ్ దంపతులు మాజీ కౌన్సిలర్ల గాయత్రి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి మాజీ కౌన్సిలర్ నిమ్మల వెంకన్న, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ గాయం కరుణాకర్ రెడ్డి, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు బొల్లెద్దు వినయ్ తదితరులు గురువారం టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సమక్షంలో 250 మందికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడారు.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు డాక్టర్ రామ్మూర్తి యాదవ్ దంపతులు మాజీ కౌన్సిలర్ గాయత్రి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన మాజీ కౌన్సిలర్ నిమ్మల వెంకన్న, మాజీ సింగిల్ విండో డైరెక్టర్ గాయం కరుణాకర్ రెడ్డి, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు బొల్లెద్దు వినయ్ తదితరులు గురువారం టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, telangana పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సమక్షంలో 250 మందికి కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా పటేల్ రమేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పనిచేసే వారికి భవిష్యత్తులో సముచితమైన స్థానం లభిస్తుందని అన్నారు. దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు త్వరలో రాబోతున్నాయని, నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని telangana రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో 14 నుండి 15 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించడం ఖాయమని, ఇచ్చిన ప్రతి హామీని తక్కువ సమయంలోనే అమలు చేసిన చరిత్ర కాంగ్రెస్ దే అని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ 10 లక్షల బీమా, సబ్సిడీ మీద గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ అందజేశామని గుర్తు చేశారు.
రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
జై గుర్తుకే పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
చూస్తుండే ఫోటో కొట్టింది కానీ సరే ఒకటి నిమ్మలకనంట ఒక లేదా అనుమానం కూడా ఉంటుంది.